పంట పండే ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తున్నామని, మొత్తానికి రైతుల కోసం ప్రతి ఏటా 70,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. మరి నిజమేనా? ఈ 70,000 కోట్లు మరి ఎక్కడ ఖర్చు పెట్టిర్రు? ఎవరి ఖాతాల్లో పడ్డాయి? ఏ రైతు ఖాతాలో పడ్డాయి? మరి ఏ రైతుకు అందినాయి? చూస్తున్న వాళ్ళంతా నిజం చెప్పాలి. పంట పండించే ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ప్రతి ఏటా కూడా 70,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఏడ ఖర్చు పెట్టిరా? 18 నెలల్లో ఏడ ఖర్చు పెట్టిరు? ఎవరి ఖాతాల్లో పైసలు వేసిరు మీరు? మరి రైతులైతే మా ఖాతాల్లో డబ్బులు పడ్డాయని ఎక్కడ కూడా చెప్తా లేరు. మరి ఇక రైతన్నల ఆశీర్వాదంతోనే ప్రజాపాలన, మంత్రి పొన్నం. రైతన్నల ఆశీర్వాదంతోనే ప్రజాపాలన నడుస్తూ ఉందట. రైతు నేస్తం వీడియో కాన్ఫరెన్స్లో మంత్రులు, రైతులు పంట పండించే ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇస్తామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. రైతుల కోసం ప్రతి ఏటా వచ్చేసి 70,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని వివరించారు. కాంగ్రెస్కు వ్యవసాయానికి ఇక విడదీయరాని అనుబంధం ఉందని చెప్పారు. కాంగ్రెస్కు వ్యవసాయానికి విడదీయరానటువంటి అనుబంధం ఉన్నదట. మరి ఎక్కడున్నదో అనుబంధం? మొత్తానికి విడదీయరాని అనుబంధం ఉందని చెప్పారు. బీఆర్ఎస్ నేతలు 10 ఏండ్లలో పంట పరిహారం గురించి ఎందుకు పట్టించుకోలేదని ప్రశ్నించారు. రాష్ట్రంలో సాగులో ఉన్నటువంటి 1.49 కోట్ల ఇక పైబడి ఎకరాలకు ఎకరాకు 12,000 చొప్పున రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని కూడా జమ చేస్తున్నామని అన్నారు. రైతులు ప్రజల కోసం పథకాలు అమలు చేస్తుంటే ఇక తమకు మొత్తానికి పుట్టగతులు ఉండవనేటువంటి భయంతో ప్రజాప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు ఇక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అబ్బా, వీళ్ళు చేసేటువంటి మేలట. వీళ్ళు రైతులకు చేస్తున్నటువంటి మంచితనాన్ని చూడలేక బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళ మీద, ఇది కాంగ్రెస్ వాళ్ళ మీద నిప్పులు జరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. రైతులకు వీళ్ళు అందించేటువంటి పథకాలు చచ్చిపోయిన పథకాలు వీళ్ళు అందించేటి. రైతుల ఉసురు పోసుకుంటారు వీళ్ళు, రాష్ట్ర ప్రజల ఉసురు పోసుకుంటారు. ఇక తమకు పుట్టగతులు ఉండవనేటువంటి భయంతో ప్రజాప్రభుత్వం పైన బీఆర్ఎస్ నేతలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇక రూపాయలు 21,000 కోట్లతో రైతు రుణమాఫీ పూర్తి చేస్తామని గత సర్కారు ఇక వదిలి వెళ్తే క్యాబినెట్లో చర్చించి రైతు భరోసా కింద 13,088 కోట్లు, 13,088 కోట్లు ఇక జమ చేశామని చెప్పారు. ఇక సన్నధాన్యం సాగు చేసిన రైతులకు క్వింటాలకు 500 బోనస్ ఇచ్చినామని చెప్తా ఉన్నా. 500 బోనస్ ఎక్కడన్నా ఇచ్చినారా? అవి కూడా కొందరికి పడ్డాయి, కొందరికి పడలే. అది కూడా ఉత్తుత్త మాటనే. ఇక 1,199 కోట్లు విడుదల చేసినట్టు కూడా తెలిపారు. ఏది 500 బోనస్తోని 500 బోనస్ ఇవ్వడానికి 1,199 కోట్లు విడుదల చేసిరట. ఎక్కడన్నా చేసిరా మరి? ఎవరికన్నా వచ్చినాయా?
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పంట నష్టం కింద 260 కోట్లు విడుదల చేశామని, రైతుల మొత్తానికి ఇన్సూరెన్స్ కోసం 2,181 కోట్లు ఖర్చు చేసినట్టు కూడా తెలిపారు. ఇవన్నీ తప్పు లెక్కలే. ఈ లెక్కలన్నీ మీకు కూడా అర్థమైపోతుంది. తప్పుడు సమాచారం, తప్పుడు లెక్కలు. రాష్ట్రంలోని ఇవన్నీ మరి పైసలు ఎక్కడ పోయినాయి? ఇక్కడ మంచిగానే కనబడుతున్నాయి కానీ పైసలు మరి ఎక్కడ పోయినాయి? రాష్ట్రంలోని 29 లక్షల పంపు సెట్లకు ఉచితంగా 24 గంటల కరెంటు సరఫరాకు 16,691 కోట్లు రైతుల పక్షాన ఆర్థిక శాఖ నుంచి విద్యుత్ శాఖ అధికారులకు చెల్లింపులు చేస్తుందని కూడా తెలిపారు. నీటిపారుదల ప్రాజెక్టులు ఇక పూర్తి చేసేందుకు 11,000 కోట్లు ఖర్చు చేసినట్టు కూడా తెలిపారు. మొత్తానికి కష్టమైన సాయం అందిస్తున్నామంటూ మంత్రి పొన్నం కష్టమైనా కానీ సాయం అందిస్తున్నారట రైతులకు. మంత్రి తుమ్మల చెప్తా ఉన్నాడట. రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం జమ చేస్తున్నామని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఎంత కష్టమైనా వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారని అన్నారు. రైతన్నల ఆశీర్వాదంతో తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిందని మంత్రి పొన్నం ప్రభాకర్ రావు అన్నారు. వ్యవసాయ శాఖను కూడా స్వయంగా రైతు ఆయన మంత్రి తుమ్మల పర్యవేక్షణలో ఇక ముందుకు పోతుందని కూడా చెప్పినటువంటి అంశాలు. ప్రజాపాలన పొన్నం ప్రభాకర్ చెప్పిండట, వ్యవసాయ శాఖను స్వయంగా రైతు అయినటువంటి మంత్రి తుమ్మల పర్యవేక్షణలో ముందుకు పోతుందని చెప్పిండు. మంత్రి తుమ్మల పర్యవేక్షణలో రైతు సమస్యలు, రైతుల బాగోగులు ముంగుడికి పోతా ఉన్నాయట. ఇక దాన్ని పక్కన పెడితే ఇంకొక విషయం చూడురి. రైతులకు అండగా ప్రభుత్వం, మంత్రి వివేక్ వెంకటస్వామి చెప్తా ఉన్నాడు. ఎక్కడనో ఏమో అండగా. మరి ప్రజాప్రభుత్వం రైతుల పక్షాన్నే ఉంటుందని రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఇక చాటారని కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం మాటలు రాష్ట్ర రైతాంగానికి ఆశాజ్యోతిగా నిలిచాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సీఎం ఆలోచనలు, నిర్ణయాలు రైతు కేంద్రంగా రాష్ట్రాభివృద్ధికి మొత్తానికి దారితీస్తున్నాయని తెలిపారు. ఇది నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం అని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ సర్కారు పెట్టిపోయినటువంటి అప్పులను కడుతూ రైతులకు 9 రోజుల్లో 9,000 కోట్లు విడుదల చేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికే దక్కిందని కూడా చెప్తా ఉన్నారు. ఏడ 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 ఏ అప్పులు కట్టిరు వీళ్ళు? తెచ్చిన 1,50,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. మరి ఆ పైసలన్నీ ఏం చేసినాయి అంటే వాటికి లెక్కనే లేదు. గత ప్రభుత్వ పాలనలో రైతులను అప్పుల్లో ముంచారని, ఇప్పుడు ప్రజాప్రభుత్వం ద్వారా ఆత్మగౌరవంతో జీవించే మార్గం ఏర్పడుతుందని తెలిపారట. మొత్తానికి సన్న వడ్లకు 500 బోనస్తో పాటు సబ్సిడీతో రైతులకు నేరుగా లాభం కలుగుతుందని చెప్పారు. 500 బోనస్ అయితే మరి మీకు పడ్డదా? రైతుల ఖాతాల్లో సన్న బియ్యం పండించిన వాళ్ళకు 500 బోనస్ వేస్తున్నాము, వేసినామని చెప్పారు. మరి ఎవరికి పడ్డాయి? బోనస్ కూడా పడలేదని చాలామంది చెప్పిండ్రు. మరి ఈ తూతూ మంత్రాలు, ఈ తప్పిడి మాటలు, ఈ అబద్ధపు మాటలు, ఈ బూటక మాటలు ఎందుకు మాట్లాడుతారో అర్థమైతలేదు.